నమస్కారం అండి. శ్రీమన్ బ్రహ్మశ్రీ డాక్టర్ రాజ నంబూద్రి గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం గురువుగారు.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం.
గురువుగారు పన్నెండు రాశుల గురించి వివరంగా చెప్పబోతున్నారు. గురువుగారు, వృషభ రాశి ఎలా ఉండబోతుందండి?
చెప్తానమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో గత సంవత్సరానికని ఈ సంవత్సరంలో కొద్దిగా లాభదాయకం రావటం అనేది కొద్దిగా మనకు కనబడతా ఉంది. గత సంవత్సరంలో బాధపడినటువంటి కొన్ని విషయాలు ఉండేటప్పటికీ అన్ని విషయాల్లో కూడాను కొద్దిగా ఈ సంవత్సరంలో కొద్దిగా మార్పు చేర్పులు రావటానికి కొద్దిగా మంచిగా జరగటం జరుగుతుంది. అదే రంగంగా సినీ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మళ్ళీ ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నం చేసే వాళ్ళకు కావచ్చు, మరి కొత్తగా వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మంచి ఒక అవకాశం రావడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మరి అదేగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకు కూడా పాడి పంటలు కూడా మంచి గిట్టుబాటు రావడానికి కూడా మంచి ఒక ఇదిగా ఉంది. కొద్దిగా గత సంవత్సరం నష్టపడిపోయిన వాళ్ళు కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేటట్టు కూడా మంచి యోగదాయకం అనేది కనపడడానికి ఇక్కడ మనకు సూచిస్తున్నాయి. ముఖ్యంగా మనకి నక్షత్రాలు జాతక రీత్యా చూస్తుంటప్పటికీ వృషభ రాశికి గత సంవత్సరాలు కానీ ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. వీసా పెట్టుకున్న వాళ్ళు కానీ, విదేశాలు ప్రయాణం చేసే వాళ్ళకి కానీ చాలా మంచి అరుదైనటువంటి ఒక సంఘటన అనేది మనకు కనపడతా ఉంది. మంచిగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ప్రత్యేకంగా ఆలయ దర్శనం చేసుకోవాల్సినటువంటిది కనక దుర్గాదేవి ఆలయం. ఆ కనక దుర్గాదేవి ఆలయంలో వెళ్ళి ప్రత్యేకంగా శ్రీచక్రానికి కుంకుమార్చన ప్రతి మంగళవారం రోజున ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు స్త్రీ కానీ పురుషు కానీ ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా ఆ రావుకాలంలో వెళ్ళి ఆ శ్రీచక్రానికి ఉన్నటువంటి కుంకుమార్చన చేసి ప్రతిరోజు కూడా నుదుట్లో నాగసింధూరాన్ని ధరించుకునేటట్టయితే మాత్రాన రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు మహా అద్భుతమైన ఫలితాలు రావటం జరుగుతుంది. జీవితంలో మంచి ఫలితం లభిస్తుంది. నమస్తే.
చూశారు కదండి, ఇప్పటి వరకు శ్రీ రాజ నంబూద్రి గారు చెప్పిన పన్నెండు రాశుల గురించి, ఆయన చెప్పిన రాశుల గురించి, పరిష్కారాల గురించి తెలుసుకున్నారు కదా. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురువు గారికి సంప్రదించి మీ సందేహాలు, బాధలు తీర్చుకోగలరు.